హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను mixed fruit jam చూపిస్తా. ఈ jam అయితే మనం ఏం ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకపోయినా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మరింత టేస్టీ jam సింపుల్గా చేసుకోవాలంటే ముందు మీరేం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఆ తర్వాత వీడియోని లైక్ చేసి వీడియో మొత్తం చూడాలి. నేనైతే ఈ jam కోసం దానిమ్మ, యాపిల్ తీసుకున్నాను. ఫస్ట్ దానిమ్మ గింజల్ని ఒలిచేసుకుని మిక్సీ జార్లో వేసుకుని జ్యూస్ చేసుకున్నా. ఈ జ్యూస్ని స్ట్రైనర్లో వేసి వడకట్టుకుని అదే జ్యూస్లో యాపిల్స్ని తొక్క తీసి వాటిని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా. ఇప్పుడు ఈ దానిమ్మ జ్యూస్ని యాపిల్ ముక్కల్ని కలిపి మనం ఉడకబెట్టుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు ఉడకబెడితే చాలు, యాపిల్ కొద్దిగా మెత్తబడుతుంది కదా, అంతే చాలు. అప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ని మనం మెజర్ చేసుకోవాలి. ఏ కప్పుతో కానీ గిన్నెతో కానీ మీరు ఈ పేస్ట్ని మెజర్ చేసుకున్నారో అదే కప్పుతో, అంటే ఈ పేస్ట్ ఒక కప్పు వస్తే దానికి హాఫ్ కప్ మనం పంచదార తీసుకోవాలి. అలా తీసుకున్న పంచదారని పేస్ట్లో వేసి కలిపేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడికించుకోండి. ఇది ఫస్ట్ పంచదార అంతా కరిగిపోతుంది కదా, సో మొత్తం లిక్విడ్లా మారిపోతుంది. అయినా ఏం కంగారు పడకుండా మొత్తాన్ని జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇది ఉడుకుతున్న కొద్దీ చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. నేను దానిమ్మ యాపిల్ వేసాను, కానీ మీరు యాపిల్తో పాటు వేరే ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. కానీ దానిమ్మ వేస్తే మంచి న్యాచురల్ కలర్ వస్తుంది దీనికి. సో మనం వేరే ఆర్టిఫిషియల్ కలర్స్ కూడా ఏం వేయక్కర్లేదు. ఇదిలా ఉడుకుతూ దగ్గర పడ్డాక నిమ్మరసాన్ని పిండి ఓ పది నిమిషాలు ఉడకనిచ్చి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. నిమ్మరసం వల్ల షుగర్ మళ్ళీ తిరిగి క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది, అందుకనే నిమ్మరసం కంపల్సరీ. కలర్ చూసారా ఎంత బాగుందో, న్యాచురల్గానే దీనికి ఇంత మంచి కలర్ వస్తుంది. సో దీని కన్సిస్టెన్సీని చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనిచ్చి పొడిగా ఉన్న సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. తినడానికైతే బయట కొన్న jam కన్నా చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.